మెదక్ పట్టణంలోని జిల్లా కలెక్టరేట్లో బుధవారం సాయంత్రం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఇందిరా మహిళా శక్తి సంచార చేపల విక్రయ వాహనాన్ని ప్రారంభించారు. కలెక్టర్ మాట్లాడుతూ మహిళా సాధికారత కోసం ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి ప్రవేశపెట్టిందని అన్నారు. ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సో ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మక ఇందిరా మహిళా శక్తి పథకం ఏదైతే మనం తీసుకొని వచ్చినారో, సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సో మహిళా సాధికారత అనేది, సో ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం, సో మహిళలందరినీ కూడా వాళ్ళని లక్షాధికారులు, కోటీశ్వరులు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ ఇందిరా మహిళా శక్తి పథకం అనేది ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ పథకం ద్వారా ఎస్పెషల్లీ ఇప్పుడు కళ్యాణి గారు ఉన్నారు మనకు నార్సింగి మండలం నుంచి. సో వాళ్ళు ఈ పథకం ద్వారా సుమారుగా ఒక 4 lakhs వరకు వాళ్ళు లోన్ పొందడం జరిగింది. మళ్ళీ గవర్నమెంట్ డిఫరెంట్ స్కీమ్స్లో సబ్సిడీ కూడా ఒక 6 lakhs పొంది 10 lakhస్తోని ఈ unit mobile fish outlet unit ఒకటి ఓపెన్ చేసుకోవడం జరిగింది. సో దీని ద్వారా ఏంటంటే కూడా సో మంచి ఇన్కమ్ వాళ్ళు పొంది సో తన కాళ్ళ మీద తను నిలబడేటటువంటి విధంగా తయారవ్వడమే కాకుండా సో మంచి ఇన్కమ్, మంచి రెన్యూమరేషన్ వాళ్ళు తెచ్చుకొని వేరే ఇతర మహిళలకు అందరు కూడా ఇన్స్పిరేషన్గా, మోటివేషన్గా ఉండే విధంగా వాళ్ళు ఈ మొబైల్ యూనిట్ ఈరోజు పెట్టుకోవడం జరిగింది. సో మరి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇందిరా మహిళా శక్తి పథకం మన జిల్లాలో డిఆర్డిఓ గారు, మహిళా సంఘాలు అందరు కలిసి ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళందరి తరఫున కూడా కళ్యాణి గారికి ప్రత్యేకంగా అభినందనలు ప్లస్ బెస్ట్ విషెస్ కూడా ఆమెకు చెప్పడం జరుగుతూ ఉంది. సో ఆమె మంచి యూనిట్ని మంచి నడిపించుకొని సాటి మహిళలకు అందరు కూడా ఇన్స్పిరేషన్గా, మోటివేషన్గా ఉండాలని కూడా సో ఆమెని అభినందించడం జరుగుతూ ఉంది.